మైవి త్రీ సభ్యులందరికీ మరొకసారి నమస్కారం అండి. ఈరోజు కార్తిక్ గారు చెప్పింది ఏంటంటే బెయిల్ గురించి. బెయిల్ గురించి ఏం చెప్పాడంటే, ఈ బెయిల్ అనేది ఆ నిన్న పండుగ లీవ్ అన్నారు, నిన్న సోమవారం దాకా. అది కూడా మంగళవారం కూడా పండుగ అనేది జరుపుకున్నారు. ఈ రోజు కూడా కోర్టు లీవ్ తీసుకున్నది. శుక్రవారం కంతా మన కేసు అనేది విచారణకు వస్తుంది, బెయిల్ అనేది వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. మెయిన్ అప్డేట్ ఇదే. అలాగే ఆ అకౌంట్లు అనేది సీజ్ చేశారని కొన్ని దిక్కుల్లో రూమర్స్ చేశారంట. అంటే మైవి త్రీ అకౌంట్ కాదు, పక్కన ఇంకొక అకౌంట్ కూడా. అలాగే తెలంగాణలో ఉండే ఒక వ్యక్తి మన తమిళనాడులో బ్రాంచీలో ఒక బ్రాంచీలో అకౌంట్ ఉంటే తన ఇదేలాగా ఒక కంపెనీ నడుపుతా ఉన్నప్పుడు అక్కడ ఒక పది మంది కేసు వేస్తే పది మందికి చేరవాల్సిన డబ్బులు కాకుండా ఎక్స్ట్రా డబ్బులు ఉన్నప్పుడు అకౌంట్ సీజ్ చేశారంట. అలా చేయకూడదని మొన్న జడ్జి గారు చెప్పారంట. ఏదన్నా ఉంటే కోర్టుకు అప్పగించాలా, వాళ్ళకి చేరవలసిన డబ్బులు పోతే వాళ్ళ అకౌంట్లు ఎలా సీజ్ చేస్తారని కూడా చెప్పడం జరిగిందంట. అది చెప్పారు. అలాగే మైవి త్రీలో కూడా పదిహేను కేసులు ఉన్నాయి. పదిహేను కేసులకు సంబంధించిన అమౌంట్ ఎనిమిది లక్షలు వాళ్ళకి ఇవ్వాలి. ఆ ఎనిమిది లక్షలు పోను, ఎనిమిది లక్షల అమౌంట్ పోను నూట పద్దెనిమిది కోట్లు కూడా మన దాంట్లో ఉన్నది. అది అకౌంట్ సీజ్ చేశారని చెప్పడం జరిగింది. కాబట్టి మొన్న వచ్చిన జడ్జి గారు, జయచంద్ర జడ్జి గారు చెప్పడం జరిగిందంట, అలా సీజ్ చేయదని కాదు, ఏదైనా ఉంటే కోర్టులో అప్పగించాలి, ఏదైనా ఉంటే కోర్టులో అప్పగించాలి అని కూడా చెప్పడం జరిగింది. అందువల్ల మన అకౌంట్లు ఎక్కడికైనా సీజ్ కాలేదని చెప్పారు. బెయిల్ గురించి అయితే అప్డేట్ ఈ వీక్ మొత్తం కూడా వెయిట్ చేసి చూడమన్నారు. పద్న ఒక మెసేజ్ కూడా పెట్టారు, ఈ వీక్ వరకు చూడండి, ఈ వారం ఫుల్గా చూడండి, ఒక మంచి గుడ్ న్యూస్ అనేది అందరికీ వస్తుందని కూడా పెట్టడం జరిగింది. ఓకే, ఇన్ని రోజులు వెయిట్ చేసాము, ఈ నాలుగు రోజులు కూడా వెయిట్ చేద్దాము. తర్వాత మన అందరం కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడము, అది ఏదో మేడంతో మాట్లాడడము చేద్దాం. మేడం గారు ఈరోజు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది, మీరు కూడా అర్థం చేసుకోండి. బెయిల్ అయితే ఈ వారం వరకు వెయిట్ చేద్దాం, తర్వాత అప్డేట్ ఏందనేది నేను మీకు చెప్తాను. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అమౌంట్ గురించి. చాలా మందికి అయితే ఏడుపు వస్తుంది, కొంతమంది అయితే పాపం బాధపడుతున్నారు. నేను కూడా చాలా బాధపడుతున్నాను వాళ్ళ కామెంట్లు చూసి. అందుకే నేను మూడు రోజులు కూడా వీడియో పెట్టడం లేదండి. ఈ రోజు అందరూ అడుగుతున్నారు, ఏం చెప్పారు ఏం చెప్పారు చెప్పండి చెప్పండి అంటే, మెయిన్ అప్డేట్ ఏంటంటే ఇదే, అర్థమైందా? నేను ఇంత దూరం సాగదీయలేనండి, నాకు కొంచెం ఆరోగ్యం బాగలేదు, ఆ సాగదీసేదానికి ఓపిక లేదు. మెయిన్ అప్డేట్ ఇదే. బెయిల్ అనేది ఈ ఈ వీక్ లో శుక్రవారం దాకా కూడా వెయిట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. దానికోసం వెయిట్ చేద్దాం, అంతా మంచిగా జరుగుతుంది. మీరందరూ కూడా బాగుండాలని కోరుకునే ఫస్ట్ వ్యక్తి నేనే.
మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబద్ధాలు చెప్పడం నాకు చేత రాదు. నేను నిజమే ఉండేది ఉన్నట్టే మాట్లాడతాను. ఎవరేమనుకున్నా మీరు బాధపడితే ఫస్ట్ బాధపడేది నేనే. మీరు కామెంట్ పెట్టినా కూడా నేనే బాధపడతాను, ఎందుకంటే ఇంత బాధలో ఉన్నారా అని. అలాంటి వ్యక్తిని నేను. మీరు చూసి కామెంట్ పెట్టండి. నేను ఏదో అంతో ఎంతో నాకు తెలిసిన సమాచారం మీకు అందరికీ చెప్పాలనుకుని నేను చెప్తున్నానండి. నాకు చాలా ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు కూడా మెడికల్ టెస్ట్ చేసుకుని వచ్చాను. ఇంకా అందరూ ఫోన్ చేసి మెసేజ్లు వాట్సాప్లో పెడుతున్నారు కాబట్టి నేను తెలిసిన అప్డేట్ అనేది మీకు ఇవ్వాలని ఇస్తున్నాను. మీరు ఏమనుకోవద్దు. ఈ వీక్ వరకు చూడండి, వీక్ తర్వాత నెక్స్ట్ అప్డేట్ ఏందో నేను చెప్తాను. చాలా మంది నాకు కాల్ చేశారు, చాలా వరకు మాట్లాడారు. అందరూ కూడా వాళ్ళ బాధలు వీడియో తీస్తామని నాకు చెప్పడం జరిగింది. చాలా మంది గారు నా దగ్గరకు వస్తామన్నారు. వాళ్ళందరికీ చెప్తాను, ఈ వీక్ వరకు చూడండి, నెక్స్ట్ వీక్ ఏం జరుగుతుందో చూద్దాం. లేదంటే అందరం ఒకసారి వెళ్ళి సార్ని కలుద్దాం. ఓకే, నేను మీకు అప్డేట్ అనేది ఖచ్చితంగా ఇస్తాను. ఈ వీక్లో అనేది శుక్రవారం శనివారం దాకా చూద్దాం. లేదంటే వచ్చే వీక్లో సార్ని కలిసే ఏర్పాటు అనేది చేద్దాం. ఖచ్చితంగా మేడంతో మాట్లాడి మనం సార్ని కలిసే అవకాశం కూడా ఉంటే దానికి ముందుకు వెళ్దాం. ఎందుకంటే ఎవరు బాధపడకండి, అమౌంట్ అయితే ఎక్కడికి పోవని కూడా మనకి పైనుంచి కూడా మళ్ళీ అప్డేట్ నేను పద్దెనిమిది మాట్లాడాను. కొంతమంది వ్యక్తులు కూడా చెప్పారు అమౌంట్ అయితే ఎక్కడికి వెళ్ళవు, అమౌంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి. ఇన్ని రోజులు ఓపిక పడ్డారంటే మీకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత ఓపిక ఎవరికీ ఉండదు. కానీ ఆయన ఒక మంచి వ్యక్తి, మన ఎండి సార్ అని మంచి వ్యక్తి కాబట్టి మనం ఇన్ని రోజులు ఓపిక పట్టాము. కానీ ఈ వీక్ వారు చూడమంటున్నారు శుక్రవారం దాకా. అప్పుడు ఏమవుతుందో చూద్దాం. లేదంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఓకే, అందరికీ మరొకసారి నమస్కారం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ధన్యవాదాలు.